ప్రేమ బొకేలో ఉన్న వన్ వీక్ అని రాసి ఉన్న చీటీని చూస్తుంది. అది చూసి చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ అయితే ఫోన్ చేస్తాడు. ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది ప్రేమ భయపడుతూనే. ఏంటి బంగారం, ఆ బొకే నీ అంత అందంగా ఉంది కదా అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ఇక ప్రేమ అయితే లెటర్స్ని బొకేల్ని పంపించి నన్ను భయపెట్టాలని చూస్తున్నావా, నేనేమి వీటికి భయపడను అని ప్రేమ అంటుంది. అప్పుడే కళ్యాణ్ అయితే, అంటే వీటికి నువ్వు ఏమీ భయపడవన్నమాట, అయితే నీకు భయపెట్టి రాత్రులు కంటి మీద కునుకు లేకుండా చేసేదే పంపిస్తానులే, అది చూసి ఇక నీకు ఎప్పటికీ కూడా నిద్రపోవాలన్నా నిద్ర పట్టదు అని ఒక వీడియోని పంపిస్తాడు ప్రేమకి. ఇక ఆ వీడియోని చూసి ప్రేమ షాక్ అయిపోతూ ఉంటుంది. కళ్యాణ్తో కలిసి హోటల్ రూమ్లోకి వెళ్ళడం, అలాగే తలుపు వేసుకోవడం, కళ్యాణ్ తను పక్క పక్కనే కూర్చోవడం, కళ్యాణ్ కళ్యాణ్ తన భుజం మీద చెయ్యి వేయడం అంతా కూడా వీడియోలో ఉంటుంది. ఇంకా అప్పుడే కళ్యాణ్ అయితే ప్రేమకి ఫోన్ చేస్తాడు. ఎలా ఉంది డార్లింగ్ వీడియో, నువ్వు నేను హోటల్ రూమ్లో ఒంటరిగా భలే ఉంది కదా అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇక ప్రేమ అయితే ఏడుస్తూ ఉంటుంది. ఏంటి ఆ వీడియోని చూసి భయపడ్డావు కదా, నువ్వు ఇప్పుడు భయపడతావు నాకు. ఏ ఆడపిల్లైనా ఒక మగాడితో హోటల్ రూమ్లోకి వెళ్ళిందంటే ఊరి జనం నలుగురు నలు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు మంచిదానివే, నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, కానీ ఈ వీడియోని బయట పెడితే ఏం జరుగుతుందో నీకు నీ ఊహకే వదిలేస్తున్నాను. కాబట్టి వారం రోజులు నీకు టైం ఇస్తున్నాను. ఈ వారం రోజుల్లో నువ్వు నా దగ్గరికి రావాలి, నువ్వు నా సొంతం కావాలి, లేకపోతే ఈ వీడియోని అందరికీ కూడా పంపిస్తాను. అప్పుడు నీ కాపురం ఏమవుతుందో, నీ పెళ్ళి ఎలాంటి పెటాకులవుతుందో గుర్తుపెట్టుకో అని అంటూ కళ్యాణ్ అయితే బెదిరిస్తూ ఉంటాడు ప్రేమని. అప్పుడే ప్రేమ అయితే ఎందుకు నా జీవితంతో ఆడుకుంటున్నావు అని అడుగుతూ ఉంటే, నువ్వు నా జీవితంతో ఆడుకున్నావు కదా బంగారం, అలాగే నువ్వు నాకు సొంతం కావాలి, అదే నా కోరిక. ఇప్పటి వరకు నేను ప్రేమించి మోసం చేయాలనుకున్న అమ్మాయిలను ఒక్కసారైనా అనుభవించాను, కానీ నిన్ను మాత్రం టచ్ కూడా చెయ్యలేదు. ఆ కోరిక మనసుని పీకేస్తుంది, అందుకని ఇలా చేశాను అని అంటూ కళ్యాణ్ అయితే ప్రేమని ఏడిపిస్తూ మాట్లాడుతూ ఉంటాడు. గుర్తుపెట్టుకో, వారం రోజుల్లో నేను చెప్పినట్టు చెయ్యకపోతే నీ జీవితం తల్లకిందులైపోతుంది అని ఫోను పెట్టేస్తాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే కళ్యాణ్ మాటలు విని చాలా ఏడుస్తుంది. ఏం చెయ్యాలి అని ఒక్కసారి కుప్పకూలిపోతుంది. అలా కూర్చొని ఆలోచిస్తూ ఉన్న ప్రేమ దగ్గరికి ధీరజ్ అయితే వస్తాడు. ఇక ధీరజ్ వచ్చి ప్రేమని చూసి ప్రేమ దగ్గరికి వెళ్ళి ప్రేమ ఏమైంది ప్రేమ అని ఆ గట్టిగా ప్రేమని అడుగుతూ ఉంటాడు. ప్రేమ మాత్రం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటుంది. నువ్వు ఇంట్లో ఉంటే ఇలాగే ఉంటున్నావు, పద బయటికి వెళ్దామని బలవంతంగా ప్రేమని బయటికైతే తీసుకువెళ్తాడు బైక్ మీద. అలా బైక్ మీద కూడా ఏమీ మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అమ్మవారి గుడికి తీసుకువెళ్తాడు. అలాగే సాయిబు దగ్గరికి వెళ్ళి తాయెత్తు కూడా కట్టిస్తాడు. ఇక గుడిలో ఆలోచిస్తూ ఒంటరిగా కూర్చొని ఉంటుంది ప్రేమ. అప్పుడే ధీరజ్ అయితే ప్రేమ దగ్గర కూర్చొని, చెప్పు ప్రేమ, ఏదో సమస్యతో బాధపడుతున్నావు, ఏదో నిన్ను మనసుని కలిచివేసే సమస్య నిన్ను వేధిస్తుందని నాకు అర్థమవుతుంది. ఆ సమస్య ఎలాంటిదైనా నేను తీరుస్తాను, నీకు అండగా నేను నిలబడతాను. చెప్పు ప్రేమ, అందరితో నవ్వుతూ నవ్విస్తూ ఉండే నువ్వు ఈరోజు ఇంతలా బాధపడుతున్నావంటే అది ఎంతో పెద్ద సమస్య అయి ఉంటుంది, అందుకే నువ్వు ఇలా ఉంటున్నావు. చెప్పు ప్రేమ, కానీ నువ్వు నువ్వులా లేవు. ఏ సమస్యనైనా తట్టుకొని ఎదిరించి ఆ సమస్యని పరిష్కరించుకోగల శక్తి ప్రేమకి ఉంది. కానీ ఆ ప్రేమ ఇప్పుడు నీలో కనిపించడం లేదు. నీ కష్టాన్ని నాకు చెప్పకపోవచ్చు, నీ కష్టాన్ని నేను తీర్చాలని నీకు అనిపించడం లేదేమో, కానీ నీ కష్టాన్ని నువ్వే తీర్చుకో. నిన్ను మెలిపెడుతున్న ఆ బాధని, ఆ దాని నుంచి ఎలా విముక్తి రావాలి కావాలని నువ్వే ఆలోచించుకో. నువ్వు తలుచుకుంటే తప్పక చేస్తావు. ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది ఉంటుంది. నీలాంటి మంచి వ్యక్తికి అంతా కూడా మంచే జరుగుతుంది అంటూ ధీరజ్ అయితే మోటివేషన్ ఇస్తూ ఉంటాడు ప్రేమకి. ఇక ధీరజ్ అలా ప్రేమతో మాట్లాడుతూ ఉంటే ప్రేమ అలా బాధగా చూస్తూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే భద్రావతి ఇంటికి ఎవరో వస్తున్నారని వాళ్ళైతే భద్రావతి సేనాపతి బయటే ఉండి వాళ్ళ గురించి ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే వేదవతి వీళ్ళు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది వేదవతి. ఇంతలో ఒక కారు వచ్చి అయితే ఆగుతుంది. కారులో నుంచి కొంతమంది అయితే దిగుతారు. దిగి భద్రావతితో సేనాపతితో మాట్లాడుతూ ఉంటారు. ఎవరు వీళ్ళు అని వేదవతి అనుకునేలోపు అటు నుంచి రామరాజు కూడా వస్తాడు. అప్పుడే ఇక అందరూ కూడా భద్రావతి సేనాపతి వచ్చిన ఇంటికి వచ్చిన అతిథుల్ని తీసుకొని లోపలికి వెళ్తూ లేట్ అయిందేంటి అని భద్రావతి అడుగుతూ ఉంటుంది. ట్రాఫిక్ జామ్ అయిందండి అని చెప్పడంతో అందరూ కలిసి లోపలికైతే వెళ్ళిపోతారు. ఏంటి బుజ్జమ్మ ఇక్కడుండి ఏం చూస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటే, ఏం లేదండి మా ఇంటికి ఎవరో వచ్చారు అని అంటూ ఉంటుంది వేదవతి. కొంపదీసి మీ భద్ర అక్కని ఎవరైనా పెళ్లి చేసుకోవడానికి వచ్చారా ఏంటి అని రామరాజు అయితే ఆట పట్టిస్తూ ఉంటాడు వేదవతిని. మీరు ఆపండి, ఇంతమంది వచ్చారంటే ఏదో శుభకార్యమే అని అంటూ ఉంటుంది వేదవతి. అదే నేను చెప్పాను కదా, మీ భద్ర అక్క పెళ్లి చేసుకుంటుందేమో అని రామరాజు అంటూ ఉంటాడు. ఇప్పుడు ఎలా అండి తెలుసుకునేది, వాళ్ళ ఇంట్లో పెళ్ళి గురించి ఏం మాట్లాడుకుంటున్నారో ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది బుజ్జమ్మ. అప్పుడే ఇంకా ఎందుకు మనకి ఒక వేస్ట్ ఫెలో ఉన్నాడు కదా, అదే మీ తమ్ముడు, వెళ్ళి కనుక్కురమ్మంటే ఖచ్చితంగా కనుక్కొస్తాడు అని అంటూ తిరుపతిని పిలుస్తాడు రామరాజు. అప్పుడు ఇక తిరుపతి అయితే వస్తాడు. ఇక తిరుపతి వచ్చి ఏంటి బావా పిలిచావు అని అడుగుతూ ఉంటే, రే మీ ఇంటికి ఎవరో కొంతమంది వచ్చారు, వాళ్ళు ఎందుకు వచ్చారా అని ఇక్కడ మీ అక్క తెగ నలిగిపోతుంది, వెళ్ళి ఎవరొచ్చారో కనుక్కొనరా అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక తిరుపతి అయితే వెళ్ళి చూసేసరికి విశ్వానికి పెళ్లి చూపులకి వాళ్ళు వచ్చారని చెప్పి తిరుపతికి అర్థమయ్యి వెనక్కి వస్తాడు. అప్పుడే ఇక వేదవతి అయితే ఏంట్రా వెనక్కి వచ్చేసావు, అసలు వాళ్ళెవరు ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటే, అక్క వాళ్ళు పెళ్లి చూపులకని వచ్చారక్క అని అనగానే, ఏంటి పెళ్లి చూపులకా, ఎవరికి అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక తిరుపతి అయితే ఇంకెవరికక్క, మన విశ్వానికే అని అంటూ ఉంటాడు. అప్పుడే అది విని వేదవతి చాలా ఆనందపడుతూ, మా మేనల్లుడికి పెళ్లి చేస్తున్నారా, చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటుంది వేదవతి. ఇన్నాళ్ళకి మీ వాళ్ళు ఒక మంచి పని చేస్తున్నారు బుజ్జమ్మ, ఎదుటి వాళ్ళ మీద పడి ఏడవడం తప్ప రెండో ఆలోచన లేని వాళ్ళకి ఇన్నాళ్ళకి ఆ నికృష్టుడికి పెళ్లి చేయాలని ధ్యాస వచ్చింది అని అంటూ ఉంటాడు రామరాజు. అందరికీ పెళ్ళైపోతుంది, నాకెప్పుడవుతుందో ఏంటో అని అనుకుంటూ తిరుపతి అయితే వెళ్ళిపోతాడు. పనిలో పని మీ భద్ర అక్క కూడా పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని అంటూ ఉంటే, ఏంటండి ఆ మాటలు అని అంటూ ఉంటుంది వేదవతి. నేను వేరే ఉద్దేశంతో ఏమీ అనలేదు, ప్రతిరోజు మనం ఏం చేస్తున్నాము, మన మీద పడి ఎప్పుడు గొడవ పెట్టుకుంటాము, మన గురించి ఆలోచించడం మానేసి తన భర్త గురించి ఆలోచిస్తుంది కదా పెళ్ళైతే అని చెప్తున్నాను అని రామరాజు అంటూ ఉంటాడు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ధీరజ్ అయితే ప్రేమ గురించి టీ కొట్టు దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ప్రేమ ఎందుకో ఏదో సమస్యతో బాధపడుతుంది. అసలు సమస్య ఏంటో చెప్పమంటేనేమో చెప్పదు, తన సమస్యని ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు ధీరజ్. ఇంతలో అక్కడికి వస్తాడు చందు. ఇక చందు వచ్చి, ధీరజ్కి thanks అయితే చెప్తాడు. రా అన్నయ్య, టీ తాగుతావా అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. రే ధీరజ్, నువ్వు లక్ష రూపాయలు ఇవ్వకపోతే నా పరిస్థితి ఈరోజు ఎలా ఉండేదో నేను తలుచుకుంటేనే భయమేస్తుంది అని చందు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే రే పెద్దోడా, నీ సమస్య నా సమస్య కదా, ఎప్పుడూ కూడా నీ మనసులో ఉన్న సంతోషమైన బాధన్నా మనసులోనే దాచుకుంటావు, కానీ పైకి కూడా చెప్పవు. కానీ ఇప్పుడు నువ్వు అసలే సెన్సిటివ్, కష్టంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటావో తెలీదు, అందుకే భయపడి ఆ లక్ష రూపాయలు తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. రే చిన్నోడా, అప్పటికప్పుడు నీకు లక్ష రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయిరా అని అడుగుతూ ఉంటాడు చందు. అప్పుడే ధీరజ్ అయితే రామరాజు ఫోన్పేలో నుంచి డబ్బులు కొట్టేసిన విషయం అన్నీ కూడా గుర్తు చేసుకొని చందుతో చెప్పకూడదని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక చందు అయితే నా స్నేహితుడిచ్చాడు అని అనగానే, రే ఈ రోజుల్లో పదివేలు దొరకడం కూడా కష్టమైపోతుంది, అలాగని నీకు లక్ష రూపాయలు ఇచ్చే స్నేహితుడు ఎవర్రా అని అడుగుతూ ఉంటే, ఉన్నారులే పెద్దోడా, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఉంటాడు ధీరజ్. అప్పుడే ఇక చందు అయితే, రే ఈ లక్ష రూపాయల వల్ల మళ్ళీ నువ్వు రిస్క్లో పడుతుంటే అది చూసి నేను తట్టుకోలేను, అందుకే అడుగుతున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ధీరజ్ అయితే అలాంటిదేమీ ఉండదు, నువ్వేమీ కంగారు పడుకో అని చందుని ఓదారుస్తూ ఉంటాడు. ఇంక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా నర్మదా సాగర్ ఇద్దరూ కూడా చాలా హ్యాపీగా వస్తూ ఉంటారు. అప్పుడే నర్మదా దేవుడి దగ్గరికి వచ్చి తను దగ్గర ఉన్న ఒక లెటర్ని దేవుడి దగ్గర అయితే పెడుతుంది. పెట్టిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కూడా దేవుడికి నమస్కరించి దేవుని ఆశీస్సులు తీసుకుంటారు. ఇంతలో అటువైపుగా వెళ్తున్న వల్లి వీళ్ళిద్దరినీ గమనించి గోడచాటు నుండి చూస్తూ ఉంటుంది. అప్పుడే నర్మదా అయితే, ఈరోజు మనకి చాలా ఇంపార్టెంట్ డే సాగర్, నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి ఈరోజు ఎగ్జామ్ చాలా బలమైనది. ఇదిగో ఈ టిక్కెట్ని, హాల్ టిక్కెట్ని నీ దగ్గరే పెట్టుకో, దేవుడు దయవల్ల నీకంతా కూడా మంచే జరుగుతుంది అని అంటూ ఉంటుంది నర్మదా. మీ నాన్నకిచ్చిన మాట ప్రకారం నేను గవర్నమెంట్ జాబు కొడతాను, నీ కళ్ళల్లో అంతులేని ఆనందాన్ని చూస్తాను అని సాగర్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మదా అయితే, నువ్వు గవర్నమెంట్ జాబు కొట్టాలి, మా నాన్న ముందు మనం దర్జాగా నిలబడాలి అని అంటూ ఉంటుంది. కానీ వీళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటలు ఏవీ కూడా వల్లీకి వినిపించవు. వీళ్ళు ఏదో రహస్యాన్ని మాట్లాడుకుంటున్నారు, నాకు సరిగ్గా వినిపించడం లేదు అని అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక సాగర్ అయితే హాల్ టికెట్ తీసుకొని బయటికి బయలుదేరబోతూ ఉండగా ఇంతలో రామరాజు అయితే ఆగు నడుపోడా అని పిలుస్తాడు. అప్పుడే ఇక సాగర్ ఒక్కసారే వెనక్కి తిరుగుతాడు. ఇక సాగర్ ప్యాంట్ షర్టు అంతా నీట్గా రెడీ అవడం చూసి రామరాజు అయితే ఎక్కడికి వెళ్తున్నావురా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా అదా ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నారు మావయ్య అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే అది విని ఒక్కసారి నర్మద ఇది ఎప్పుడు చూసింది అని అనుకుంటూ నర్మద వల్లి పక్కకైతే వెళ్తుంది. ఏంటి మా మాటలు చాటుగా విన్నావా అని అడుగుతూ ఉంటుంది చిన్నగా. అవును, మావయ్య గారికి తెలియకుండా నీ భర్త చేత గవర్నమెంట్ జాబ్ కోసం నువ్వు ఎగ్జామ్ రాయిస్తున్నావు కదా అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక నర్మద అయితే, ఈ విషయాన్ని నువ్వు బయట పెట్టావనుకో, మీ అమ్మా నాన్నని ఆ రోజు నేను మొత్తం వీడియో తీశాను, నువ్వు మీ అమ్మ మాట్లాడుకునేది కూడా వీడియో తీశాను, నీ బండారాన్ని నిమిషం కూడా ఆగకుండా బయట పెట్టేస్తాను అంటూ వల్లీకి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది నర్మద అయితే. చూసారుగా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.